నమస్కారం.
కలగాలి కలగాలి.
<laughs> అయ్యా, మన ప్రక్క వీధిలో ఉన్న వేణుగోపాల స్వామి దేవాలయానికి ధర్మకర్తను, దేవాలయంలో కళ్యాణ మండపం కట్టించాలి, వచ్చే గోకులాష్టమికి రథోత్సవం జరిపించాలి. అందుచేత ఏదో మీకు తోచిన సహాయం. ఒరే ఏదిరా చంద పుస్తకం లేవు. <laughs> అయ్యా ఇదిగోనండి పుస్తకం.
ఆ రథోత్సవం, కళ్యాణ మంటపం, ఆహా బాగుందయ్యా. మేం పిల్లా పాపలతో ఎండా వానల్లో దేవుడి దర్శనానికి క్యూలో నిలబడి పడిగాపులు పడుతూ ఉంటాం. వెనక నుంచి మంద ప్రవేశిస్తుంది. ఎందుకయ్యా అంటే స్పెషల్ దర్శనం, టికెట్ మూడు రూపాయలు. దేవుడి పేరు మీద వ్యాపారం చేయడం, దానికి ఆలయం, దానికి ధర్మకర్త, అతని వెనక అలగా జనం. ఆహా బాగుందయ్యా. చూడు, ఆ భగవంతుని వచ్చి బజార్లో నిలవడం, మనం రెండు చేతులు ఎత్తి నమస్కారం పెడతాం. అతని కోసం అలసిపోయి నువ్వు ఆలయాలు కట్టించొద్దమ్మా బాబా.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? మన ఊరు ఎమ్మెల్యే గారితో.
అమ్మమ్మమ్మమ్మ, మొహం పోలిక దొరకలేదయ్యా. ఆ తరచు వస్తూ ఉంటే కదా గుర్తుండడానికి. మూడు సంవత్సరాల క్రితం మూడు మూరలు గావంసా కట్టుకుని రోజుకు మూడు సార్లు మా ఇంటికి వచ్చేవాడు. నా చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఓటు వేయండి అయ్యా, మీకు సేవ చేసుకుంటాను అని. ఇప్పుడు సేవ్ చేసుకుంటున్నట్టున్నారు మహానుభావులు. ఖద్దరు పంచ, సిల్కులాల్చి, మెళ్ళో మైనర్ గొలుసు, అమ్మ ఒళ్ళు కూడా బలిసిందయ్యా. అవునయ్యా, మన ఎమ్మెల్యే గారికి ఓట్లో నోట్లో అడుక్కోవడం అలవాట్లా ఉంది అని తెలియక అడుగుతా.
ఇదిగో చూడండి, ఇట్లాంటి మాటలు మా పార్టీ కుర్రాళ్ళు తెలిస్తే రక్తపాతం జరిగిపోతుంది.
ఏం
అమ్మా అమ్మా, నాన్నని పోలీసులు తీసుకెళ్లిపోతున్నారే.
ఏమిటి నువ్వు చెప్పేది?
ఊర్లో పెద్ద మనుషులతో ఏదో గొడవ పెట్టుకున్నారట.
అయ్యో కర్మ. ఏమండి, ఇప్పుడే వచ్చేస్తాను. పద.
No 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 I'm not going to leave you. మిమ్మల్ని వదిలిపెట్టడానికి వీల్లేదు. కింది కోర్టు, కింది కోర్టు కాకపోతే మీద కోర్టు, ఆ మీద కోర్టు కాకపోతే సుప్రీం కోర్టు దాకా వెళ్తాను.
సార్, నా మాట వినండి.
ఏమిటి ఏమిటయ్యా నీ మాట వినేది? కాకి ప్యాంటు కాకి చొక్కా దొరుకున్నంత మాత్రాన ఎవరినైనా పోలీస్ స్టేషన్ ఈడ్చుకురావడమేనా? నేను ఎవరో తెలుసా? Do know who I am? అవసరమైతే డిప్యూటీ కమిషనర్కి ఫోన్ చేస్తాను.
అంతవరకు దేనికి సార్?
న్యాయం అడగడానికయ్యా. ఎవరో సిల్కు చొక్కా ఖద్దరు పంచా కట్టుకొచ్చిన ఒక ఎమ్మెల్యే చెప్పిన మాటలే తలూపుతారయ్యా మీరంతా? అతనయ్యా మీకు నెల నెలా జీతాలు ఇచ్చేది? ఆరేసి నెలలకు ఒకసారి ఆర్థిక మంత్రి మా మీద వేసే పన్ను డబ్బులతో బతుకుతున్నారయ్యా మీరంతా. మిస్టర్ జీవి రెడ్డి ఏ కారణం చేత నన్ను ఇక్కడ పిలిపించుకొచ్చారో నాకు ఇప్పుడు తెలియాలి. చవటొచ్చి సంపాదించిన సొంత డబ్బులతో కుట్టించుకున్న సొంత చొక్కా అయ్యా ఇది. ఎలా చిరిగిపోయిందో విచారణ చేశారయ్యా? యాభై ఐదు సంవత్సరాలుగా శరీరంలో ఒక్కొక్క బొట్టు కూడా పెట్టిన రక్తం అయ్యా ఇది. ఎలా నేలపాలైంది విచారణ చేశారా? According to the Indian penal code. నువ్వు ఫ్యాన్ వే, నువ్వు కమిషనర్ కనెక్షన్.
ఏమండి, మిమ్మల్ని మామూలు విచారణ జరపడానికి పిలుచుకొచ్చామండి.
ఏమిటి విచారణ జరపడానికి పిలుచుకొచ్చారా? పోట్లాట జరిగింది ఇద్దరి మధ్య, అందులో ఒకడు నేను, ఇంకోడు ఏడి ఎక్కడ?
ఆయన ఎమ్మెల్యే గారండి.
ఆయన్ని ఎమ్మెల్యే చేసింది నేనయ్యా, నా ఓటు. నువ్వు నాలాగే పబ్లిక్ సర్వెంట్వి, ఎమ్మెల్యే సర్వెంట్ కాదే. నువ్వు ఫ్యాన్ వే, నువ్వు కమిషనర్ కనెక్షన్.
మీరెవరో నాకు తెలియడం లేదే.
A law abiding citizen. అదిగో బోస్లో ఒలకపోస్తున్నారే గాంధీ తాతగారు, ఆయనకి సాక్షాత్తు మనవణ్ణి. ఆయన సంపాదించి పెట్టిన స్వతంత్ర భారతదేశంలో చట్టాన్ని గౌరవించి బతికే మనిషిని. Not an M L A, not an M L C, not an M P, not minister. Okay, నువ్వు ఫ్యాన్ వే, నువ్వు కమిషనర్ కనెక్షన్.
దేవాలయానికి చందా అడగడానికి వచ్చారు. ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకుంటే మానేయండి. అంతేగాని వాళ్ళని డబ్బులు స్వాహా చేసి అలగా చేయవచ్చా?
అనొచ్చును, అనడం నా ప్రాథమిక హక్కు, నా ఫండమెంటల్ రైట్. వాళ్ళు స్వాహా చేయలేదంటే స్వాహా చేయలేదు అనమనండి, లేదా వాళ్ళు పిలిపించి ఎంక్వైరీ జరిపించండి, ఎంక్వైరీ కమిషన్ పెట్టించండి. మీ ప్రభుత్వానికి ఇది అలవాటే కదా. నా అంతటి వాడిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిలబెట్టారే. నువ్వు ఫ్యాన్ వే, నువ్వు కమిషనర్ కనెక్షన్.
ఏమండి ఏమండి, ఏమిటండి ఇదంతా?
ఎందుకే భయపడతావు? వీళ్ళు ఎవరిని వదిలిపెట్టారు కనుక స్వతంత్రం రాకముందు నుంచి గొప్ప గొప్ప వాళ్ళని బొక్కలో పెట్టడం వీళ్ళ పని. ఇప్పుడు నన్ను పట్టుకున్నారు.
వెంకటలక్ష్మి, ఇతనేనా మీ ఆయన?
ఈవిడ మీకు తెలుసా?
ఓ, మా ఇంట్లో కథాకారాలకి వంటలు చేసి పెట్టేది దేవుడే. మీ గురించి చాలా వివరంగా చెప్పారు. సరే తీసుకెళ్ళమ్మా.
ఆయన ఏదన్నా తప్పుగా మాట్లాడితే మన్నించండి.
చూడమ్మా, మీ ముఖం చూసి విడిచిపెడుతున్నాను. ఇతని ఇంటికి తీసుకెళ్ళి నోటికి తాళం వేయి. వీలు కాకపోతే ఇంట్లో పెట్టి ఇంటికే తాళం వేయి.
అయితే సరే, నేను జీపులో కూర్చుంటాను, డ్రైవర్ని పంపించండి.
జీప్ ఎందుకు?
ఏ, మీరు తీసుకొచ్చేటప్పుడు రాసమర్యాలతో జీపులో తీసుకొస్తారా? మేము వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళాలా? అదేం కుదరదు. డ్రైవర్ జీప్ తీ. వస్తానయ్యా.
చూడయ్యా, కమిషనర్ ఫోన్ చేస్తే నేను లేనని చెప్పు. నువ్వు ఫ్యాన్ why.
ఆపు. ఆగోయ్ బామర్ది, నువ్వు ఇంకా అంత పెద్ద అడుగు కాలేదు కానీ నేను ఇస్తానులే పద.
బావా, దొరక కదూ?
అవును,
చాలా ఎదిగిపోయింది కదూ?
నువ్వు చూసి మూడేళ్ళైందిగా, ఎదగదు మరి. నువ్వు చాలా ఎదిగావు. మీ అక్క నిన్ను గుర్తుపడుతుందో లేదో. పద పద.
ఏరా రాజా, రారా. పరీక్ష ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావట కదా, వెరీ గుడ్. అమ్మ ఎలా ఉంది? అమ్మకి ఎడం చేతి వాపు తగ్గిందిరా? అవును, వచ్చే నెల తిరుపతి ప్రయాణం అని రాసింది, వెళ్తున్నారా?
పక్కింట్లో పిల్లి పిల్లలు పెట్టిందా, ఎదురింట్లో ఎద్దు పేడ వేసిందా అని అన్ని గుమ్మలోనే అడిగేలా. ముందు లోపలికి పనిబ్బే.
అక్క, నువ్వేం మారనేలేదు. మూడేళ్ల కిందట చూసిన అదే అక్క, అదే నడక, అదే మాట. మొగుడి దగ్గర అదే భయం.
అదే మొగుడు కదా. పద.
పోన్లే బాబు, మీ అమ్మ పడ్డ కష్టం వృధా పోలేదు. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు, చాలా సంతోషం.
మీలాంటి పెద్దల ఆశీర్వాదం అంతే. అవును, పోయినసారి ఇల్లంతా ఎన్టీఆర్ బొమ్మలుండేవి, ఇప్పుడు కృష్ణ బొమ్మలు వచ్చాయి.
ఆయన పెద్ద గురువు గారు, ఈయన చిన్న గురువు గారు. ఇప్పుడు పెద్ద గురువు గారు ప్రాంతీయ పార్టీ పెట్టి సినిమాలు నటించడం మానేశారు. కాబట్టి మాకు ఇప్పుడు చిన్న గురువు గారు పెద్ద గురువు గారు.
ఇలా వాగి వాగి స్కూల్ ఎగ్గొట్టాడు. అసలు గురువు గారు బళ్ళోంచి బయటికి పంపించేశారు. కర్మ. పిన్నిగారు,
ఏమా,
మొన్న మా అమ్మ సర్వమంగళ వ్రతం చేసి ముత్తైదువులకు చీరలు పెట్టిందట. ఈ చీర మీకిమ్మని మా తమ్ముడు ద్వారా పంపింది, తీసుకోండి. వస్తాను.
దుర్గా, నాన్న వల్ల ఏమిటి ఉపయోగం అని నన్ను లక్ష సార్లు అడిగా. ముత్తైదువులకు పెట్టే చీర నాకిమ్మని పంపించారు సీత వాళ్ళ అమ్మగారు. ఈ ముత్తైదు హోదా మీ నాన్నగారే కదే నాకు ఇచ్చింది. ఆడదానికి ఇంతకంటే ఇంకేం కావాలి, ఇంతకంటే ఇంకేం కావాలి?
బాగుంది సార్, అక్కగారు లేకపోతే అన్ని పనులు మీరే అన్నమాట.
తప్పదు నాయనా, చిన్న చిన్న ఇబ్బందుల కోసం చూస్తే నెలకి ఆరు వందల యాభై రూపాయలు బిళ్ళ కొడుకు లాంటి రూపాయలు పోతాయి.
నెలకి ఎనిమిది వందల యాభై రూపాయలు జీతగానైనా ఒక్కొక్కసారి చీపురు పుచ్చుకుని ఓడ్చక తప్పదనైనా.
పెళ్ళాం చేతికి పెన్నిచ్చి ఉద్యోగానికి పంపాక మొగుడు చేతికి చీపురు కట్టా తప్పదు, పాయిఖాన తట్టా తప్పదు. కానీ కానీ
ఏమిటి మీ నాన్నగారు కోపంగా ఉన్నారు?
అదంతా కోపం కదయ్యా, నేనంటే మంచి లైకింగ్. ఆయన చాలా పాతకాల మనిషి. నేను మా ఆవిడ ఆఫీసు పంపించడం ఆయనకి ఇష్టం లేదు. అంచేత హఠాత్తుగా కిటికీలోంచైనా ఊడిపడతాడు, ఇంటి కప్పులోంచైనా మాట్లాడతాడు, భూగర్భంలోంచైనా ప్రత్యక్షమవుతాడు. చివరికి సినిమాలో అంతరాత్మలో అలా వెంటాడు వెంటాడు జరుపుతాడు. అయినా నేను అసలు ఆయన ఖాతా చేయను కదా.
చాలా ఇంట్రెస్ట్గా ఉందండి మీ లైఫ్. రోజు ఇంతేనా లేకపోతే ఈ రోజు మాత్రమా?
చూడు బాబు, ఈ రోజు నాకు ఫుల్ డే లీవ్, మా ఆవిడికి ఫుల్ డే ఆఫీస్. ఎందుకంటే ఈ రోజు శనివారం అయ్యా.
శనివారం మేము పనివారం, ఆదివారం మేము ఆడువారం. శనివారం మేము పనివారం, ఆదివారం మేము ఆడువారం. వారం వారం సంసారం, వంతుల మీద కాపురం, వారం వర్జం చూడని వారం, వంట వార్పు ఉద్యోగం, ఇంట బయట సద్యోగం. శనివారం మేము పనివారం, ఆదివారం మేము ఆడువారం. ముంగిట ఊడ్పుల శ్రీకారం, ఆపై ముగ్గుల సింగారం. ముంగిట ఊపుల శ్రీకారం, ఆపై ముగ్గుల సింగారం. శ్రీమతి డ్యూటీ మాదైనప్పుడు ఎనిమిదింటికే ఫలహారం. అరే మఫ్టీలో నా శ్రీవారం, ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ వ్యవహారం. మాసం మాసం వచ్చే జీతం, బతుకే బంగాళాఖాతం, తీరని ఆశల సంగీతం.
శనివారం మేము ఉపవాసం, ఆదివారం మాది ఏకాంతవాసం. శనివారం మేము ఉపవాసం, ఆదివారం మాది ఏకాంతవాసం. వారం వారం సంసారం అంతే లేదు సాగరం, ఆ దుర్గాతో బతికే వారం నా భర్త మా బండారం. ఆనందానికి మేం దూరం. శనివారం మేము ఉపవాసం, ఆదివారం మాది శనివారం మేము పనివారం, ఆదివారం మేము ఆడువారం. వారం వారం సంసారం, బంతుల మీద కాపురం, వారం వర్జం చూడని వారం, వంట వార్పు ఉద్యోగం, ఇంట బయట సద్యోగం.
శనివారం మేము ఉపవాసం, ఆదివారం మాది ఏకాంతవాసం. వారం వారం సంసారం, అంతే లేని సాగరం, ఆ దుర్గాతో బతికే వారం నా భర్త మా బండారం, ఆనందానికి మేం దూరం.